హాయ్, హలో, నమస్తే. నేను మీ రాజశేఖర్ రెడ్డి. ప్రకృతిలో సహజసిద్ధంగా దొరికేటువంటి కొన్ని లక్షల మొక్కల్లో మనం ఓన్లీ డెకరేషన్ కోసమే యూజ్ చేసే మొక్కల గురించి ఈరోజు మాట్లాడుకుంటే, అందులో ప్రముఖమైన మొక్క ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఈ రణపాల. శివుడి ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదనే విషయం ఎంతవరకు నిదర్శనమో, అలానే ఒక ఈ రణపాల మొక్కను మన ఇంట్లో ఉంచుకుంటే గనక కిడ్నీ సమస్యలు అనేవి ఏవి మన దరికి రావని చెప్పడం కూడా అంతే తార్కాణంగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, 2013వ సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ జఫానా శ్రీలంక వాళ్ళు చేసిన శాస్త్ర పరిశోధనలో ప్రతిరోజు ఒక వ్యక్తి 3 రణపాల ఆకులను గనక ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో మరగబెట్టేసి దాన్ని హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు ఉంచేసి దాని తర్వాత దాన్ని వడగట్టి అందులో కొంచెం తేనె తీసుకొని కనుక తింటే ఎలాంటి కిడ్నీ సమస్యలు మానవ శరీరంలోకి రావని చెప్పి వాళ్ళు శాస్త్రయుక్తంగా మనకు పరిశోధనలు అందించడం జరిగింది. ఇది ఒకటే కాకుండా ఇప్పుడు వాడుతున్న ఒక 150 రకాల రోగాలకు ఈ రణపాల ఆకులను వ్యాధి నిరోధకంగా కూడా గుర్తించి ఇప్పటికీ చాలా మంది వైద్యులు దీన్ని ఉపయోగిస్తున్నారు. ఇది మనం చిన్న మొక్కే కదా అని చెప్పేసి ఇంట్లో చాలా వరకు చాలా మంది ఈ మొక్కలు ఉంటాయి. ప్రతి వాళ్ళ ఇంట్లో ఒక యావరేజ్గా 10 మెంబర్స్ని తీసుకుంటే 3 to 4 members వాళ్ళ ఇంట్లో రణపాల మొక్కలు ఉంటాయి. బట్ దీన్ని వాడితే ఎన్ని ప్రయోజనాలు అనే విషయం తెలియదు. కాబట్టి మీ కిడ్నీల ఆరోగ్యం అనేది మీ చేతుల్లోనే ఉంది. దయచేసి ఈ మొక్కను ఇగ్నోర్ చేయకుండా ప్రతిరోజు వీలైతే ఒక 3 నుంచి 4 ఆకులు గోరువెచ్చని నీళ్ళలో కాసేపు మరగబెట్టేసుకొని హాఫ్ గ్లాస్ అయ్యాక వాటిని చల్లార్చుకొని కొంచెం తేనె కలిపి తీసుకోండి. మీ కిడ్నీల ఆరోగ్యం 100% మీ చేతుల్లోనే ఉంది. అలానే కాకుండా ఇది అసలు కిడ్నీ సమస్యలు రాకుండా కిడ్నీలో రాళ్ళొచ్చిన వాటిని నివారించడానికి కూడా ఈ రణపాల ఆకులు మనం యూజ్ చేస్తున్నాము. ఒకవేళ నేను ఈ చెప్పిన వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే కనుక నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.